Hi friends, welcome to Tirupati Sripragna Studies. Group 2 prelims యొక్క రిజల్ట్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ ఒక 2-3 రోజులుగా హడావుడి కూడా జరిగింది. రిజల్ట్స్ సిద్ధమైనాయి, వచ్చేస్తున్నాయి, ఇంకొక గంటలో వస్తాయి అనేటువంటి మాట చూసి మీరు చాలామంది ఇప్పుడా ఇంకొక గంటలోనా అని కూడా ఎదురు చూస్తుంటారు. మీరు ఆ విషయాన్ని పక్కన పెట్టండి. ప్రభుత్వం రెండు విషయాలపైన పూర్తి సన్నద్ధత ఒక నిర్ణయం తీసుకున్నది. అందులో మొదటిది ఏమంటే 1:1 రేషియోలో మిమ్మల్ని మెయిన్స్కి పంపించడం అనేది ప్రక్రియ 100% పూర్తయింది. నువ్వు ఏమాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. 1:1 రేషియోలో ఇది ఖచ్చితంగా మిమ్మల్ని పూర్తి పంపించడం అనేది 100% జరుగుతుంది. దీంతోపాటు ఈ స్క్రీనింగ్ టెస్ట్ యొక్క రిజల్ట్స్ కూడా సిద్ధమైపోయింది. అయితే కొన్ని అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎన్నికల మూమెంట్ జరుగుతున్న సందర్భంలో కొన్ని రకాలైనటువంటి అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక రోజు అటు ఇటుగానే ఉండొచ్చు. సూచనప్రాయంగా మనకు ఈ వారం రోజుల్లో 100% రిజల్ట్స్ అనేది వచ్చేస్తుంది. దాంట్లో ఏమాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అయితే రెండు పండుగలు ఉన్నాయి. ఈ పండుగల గ్యాపుల్లో కూడా వాళ్ళు చూస్తారు. ఈ మొన్న జరిగినటువంటి ఈ శనివారం కూడా చాలా వరకు యంత్రాంగం అంతా పనిచేసింది. దానిపైన పూర్తిగా మనకు కావలసినటువంటి లిస్ట్ అయితే తయారైపోయింది. మీరు చేయాల్సింది ఏమంటే సమయం అయితే తక్కువ ఇస్తారు. తక్కువ ఇచ్చేటప్పుడు మీకు రెండు అనుకూలమైనటువంటి అంశాలు ఉన్నాయి. మొదటిది ఏమంటే కేవలం నాలుగే నాలుగు సబ్జెక్టులు మాత్రమే చదువుకోగలిగితే మీరు గ్రూప్ 2 ఆఫీసర్ అయిపోవచ్చు. రెండోది ఇంటర్వ్యూ లేకపోవడం అనేటువంటి విషయాలు. 4 సబ్జెక్టులు history, polity, economy, science and technology పైన నువ్వు కానీ ఫోకస్ చేస్తే 100% జాబ్ నీ సొంతం అవుతుంది. రిజల్ట్స్ కోసం ఎట్టి పరిస్థితులు ఎదురు చూడొద్దు. మీకు తెలుసు 30 కన్నా తగ్గుతుంది, రిజర్వేషన్లు కొన్ని 20 దాకా వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి చదవడం తప్పులేదు కదా. ఈ 4-5 రోజులు చదివితే మీకు నష్టం ఏమైనా జరిగిపోతుందో చెప్పండి, నాతో షేర్ చేయండి. సార్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే చదవాలి, రిజల్ట్స్ కన్నా ముందు చదివితే ఇదేదో ప్రమాదం జరిగిపోతుందంటే చెప్పండి. చాలా వరకు 80% మంది స్తబ్దంగానే కనిపిస్తున్నారు. ఒక 20% మంది మాత్రమే ఆ వైపుకి వెళ్ళిపోతూనే ఉన్నారు. మీరు నాకు వచ్చిన తర్వాత చదువుతా, పుస్తకాలు కొన్ని తర్వాత చదువుతా అంటే కుదరదు. ఎప్పుడూ లేని అవకాశం 1:1 మిమ్మల్ని సెలెక్ట్ చేయడం, 2 నాలుగే నాలుగు సబ్జెక్టులు చదువుకోవడం మెయిన్లో, 3 ఇంటర్వ్యూలు వేయడం, ఇంక దీనికన్నా మించిన అవకాశాలు ఎన్ని కావాలి. అందుకే మిత్రులారా, Tirupati Sripragna studies app download చేసుకోండి. 100 రోజుల ప్రణాళికతో మీకు ఒక అద్భుతమైన ప్లాన్ చేయాలనుకున్నా అది 120 రోజులకు పెరిగింది. ఎందుకంటే 4 సబ్జెక్టుల నుంచి 120 డైలీ టెస్ట్లను నెగిటివ్ మెథడ్లో పెట్టడానికైతే నేను సిద్ధపడి ఆల్రెడీ జరుగుతూ ఉంది. 120 రోజుల్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు నేను ఒక టాపిక్ ఇచ్చేస్తున్నా. చూడండి, ఇవన్నీ కూడా టాపిక్సే. ఏ రోజు ఏ టాపిక్ చదవాలి, ఏ ఏ టాపిక్లో సాయంత్రం 6 గంటలకు మీకు DAILY TESTS అప్లోడ్ చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీకు నేను చాలా నీట్గా ఇచ్చేసాను.
మేమైతే ఈ టాపిక్ చదవమంటాం, 6 గంటలకు టెస్ట్ అప్లోడ్ చేస్తాం. మీరు ఆ టెస్ట్ను ఎప్పుడైనా రాసుకోండి, ఎన్నిసార్లైనా రాసుకోండి, జాగ్రత్త పడండి. అది నెగిటివ్ మెథడ్లో ఉంటుంది కాబట్టి మార్కుల కోసం మొదటనే ప్రారంభమయ్యేది ఒక అడుగు ముందుకేసి అయ్యో నాకు మార్కులు పెరగలేదే అని నువ్వు భయపడి మళ్ళీ వెనక్కి రావద్దు. నువ్వు రాసినా రాయకపోయినా, ఎవరు ముందుకు వచ్చినా రాకపోయినా 120 రోజుల్లో షెడ్యూల్ పూర్తి చేయడం నా బాధ్యత అయిపోతుంది, అంతే. దాన్ని ఆశ్చర్య అవసరం లేదు. ఇప్పటికీ దాదాపుగా 21 రోజులు మనం డైలీ టెస్టులతో పూర్తి చేస్తాం. ఇప్పటికైనా నాతో ప్రయాణించండి, మీకు తెలియకనే SYLLABUS కంప్లీట్ చేయించే బాధ్యత నాది. అదే ఈరోజు మీకు 7వ తేదీ సాయంత్రం మీరు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉండేటటువంటి పూర్తి అంశాలను, ఏపీ ఎకానమీకి సంబంధించినటువంటి పూర్తి అంశాలు కానీ చదివితే ఈరోజు సాయంత్రం 6 గంటలకి ఈ టెస్ట్ అప్లోడ్ చేస్తా. దీన్ని మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఈ రోజు 6 గంటలకు టెస్ట్ అయిన వెంటనే రాసేసిన తర్వాత రేపటిది ఏముంది, 23వ తేదీ కదా, రేపు 8వ తేదీ కదా. ఈ 8వ తేదీ ఏముంది మనకు ఏమాత్రం గ్యాప్ లేకుండా చూస్తే 23 DAILY TESTS start అయిపోతుంది. 23 DAILY TESTS దీనికి ఇంతకుముందు ఏపీ ఎకానమీ చదివారు కదా, ఇప్పుడు ఏపీ హిస్టరీ చదువుతారు. ఇందులో 11 మరియు 16 శతాబ్దాల మధ్య, అంటే 11, 16 శతాబ్దాల మధ్య ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి చిన్న చిన్న రాజ్యవంశాలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా దీంట్లో చదువుతారు. చూడండి, ఒక ప్లాన్ చేస్తున్నాం మనం. ఈ ప్లాన్ ఎలా ఉందంటే అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్లుగా. నేను 5 సబ్జెక్టులు అనుకుంటున్నా, ఎందుకంటే ఎకానమీని నేను 2 సబ్జెక్టులుగా ఇక్కడ తీసుకున్నా. ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ, అదే రకంగా AP economy, Indian economy, science and technology కదా. దీన్ని 5 రకాలుగా నేను 5 సబ్జెక్టులుగా తీసుకొని 120 డైలీ టెస్టులు పెట్టాను. రాష్ట్రంలో ఎవరు కూడా ఇన్ని టెస్టులను ఇంత ప్లాన్డ్గా మీకు పెట్టేవాళ్ళు ఉండరు. కాబట్టి చూడండి, ఈ టైం టేబుల్ అద్భుతంగా చూడండి. ఈ రోజైనా సరే వెంటనే Tirupati Sri Pragna studies app download చేసుకుని అందులో షెడ్యూల్ చూడండి. ముందు జరిగిన దాన్ని వదలండి, ఇప్పుడు జరగబోయే దానిపైన ఫోకస్ చేయండి. పుస్తకాలు గ్యాదర్ చేసుకోండి, చదవండి. మీ ప్రయత్నాన్ని ఆపకుండా ముందుకెళ్తే, రిజల్ట్స్ కోసం ఎదురు చూడకుండా ఉంటే 100% మీరు విజయం సాధిస్తారు. చివరి రోజు వరకు కూడా తిరుపతి శ్రీ ప్రజ్ఞ దీనిపైన పూర్తి అప్డేట్స్ ఇస్తుంది. అతి త్వరలో మనం దీనికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తామని మీకు తెలియజేస్తున్నాను. Good luck.